Prajagonthuka news. ఇప్పుడు ఈ రోజు మనం చిన్నరామచర్ల గ్రామంలో పి- సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పిన్నింటి కావ్యశ్రీ బాపురెడ్డి గారితో ఉన్నాము. వారు గతంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షురాలుగా, ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా, సెక్రటరీగా ఉన్నారు. అయితే ఇక్కడ సర్పంచ్గా ఎందుకు రాజకీయంగా ప్రజలలో ఇది సర్పంచ్గా పోటీ చేస్తున్నారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం. రేపు గెలిచిన తర్వాత ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, సీసీ రోడ్లు కానీ అండర్ డ్రైనేజీ పనులు ఎలాంటి కార్యక్రమాలు చే- చేపట్టబోతున్నారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
చిన్నరామచర్ల గ్రామ ప్రజలకి నమస్కారం. మేము స- కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. నా పేరు పిన్నింటి కావ్యశ్రీ. ఉమ్, మహిళలలో చైతన్యం నింపాలన్నది మెయిన్గా నా ఉద్దేశము. సిసి రోడ్లు కానీ మోరీలు కానీ అవన్నీ డాంబర్ రోడ్డు.
డాంబర్ రోడ్లు కానీ.
మెయిన్గా మా ఊరికున్న ప్రధాన సమస్య ఏమిటంటే మొండికుంట నుండి పోచన్నపేట వరకు తార్ రోడ్ తీసుకురావడం మా ఉద్దేశము. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇప్పుడు, మేము ఆ ఈ ప్రభుత్వంలోనే మేము అది కంప్లీట్ చేసుకుందామని అనుకుంటున్నాము. మా గ్రామ పెద్దలు అందరూ కలిసి మేము అది సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ చేసినాము. ఆ, ఇంకా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలన్నది మా కోరిక. మండలంలో ఫస్ట్ మా గ్రామమే ఉండాలని మేము కోరుకుంటున్నాం. మెయిన్గా మహిళలలో చైతన్యం కోరుకోవాలని నేను ముందుకు వచ్చినాను.
మహిళ కోసం మహిళల కోసం ఎలాంటి సేవా కార్యక్రమాలు చేద్దాం అనుకున్నారు గెలిస్తే?
ఇప్పుడున్న మహిళలు బయటికి వెళ్ళి వ్యవసాయంలో అటు ఇటు ఈ ఎండలకి దానికి దీనికి ఎవరు కూడా ఆ, తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా మండలంలో బచ్చన్నపేట మండలంలో ఒక ఐదు వేల మందికి సంబంధించి ఒక కంపెనీ లాంటిది ఏర్పాటు చేయాలన్నది నా ప్రధాన ఉద్దేశం అండి. ఖచ్చితంగా ఒక రెండు వేల నుండి ఐదు వేల మందికి మహిళలకు సహకరించాలన్నది నా కోరిక. ఇప్పటికే నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను మహిళా కాంగ్రెస్ నుండి. ఒక మూడు సార్లు నా వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళ కోసమే మెయిన్గా మహిళలలో వాళ్ళకి ఏదైనా అభివృద్ధి చేయాలన్నది నా కోరిక, చేద్దామని ముందుకు వచ్చింది.